ఈ నలుగురు స్నేహితులు చేసిన ఒక చిన్న మిస్టేక్ వాళ్ళ ప్రాణాల్ని తీసింది. ఏం జరిగిందంటే, వీళ్ళు హాలిడేలో సరదాగా ట్రిప్పుకు వెళ్దామని బయలుదేరారు. మధ్యలో భారీ వర్షం స్టార్ట్ అయింది. దాని నుంచి తప్పించుకోవడానికి వాళ్ళ బైక్స్ని సైడ్కి ఆపి ఒక పెద్ద చెట్టు కిందికి వెళ్లారు. అదే వీళ్ళు చేసిన అతిపెద్ద మిస్టేక్. వర్షం పడే సమయంలో భారీ మేఘాలు ఏర్పడినప్పుడు అందులో ఎలక్ట్రికల్ ఛార్జెస్ అక్యుములేషన్ ఎక్కువగా ఉంటుంది. అప్పుడు అది భూమి నుంచి దగ్గరగా ఉన్న అపోజిట్ ఛార్జ్ కోసం చూస్తుంది. అందుకే ఉరుములు ఎక్కువగా ఎత్తైన చెట్ల మీద పడతాయి. ఎందుకంటే మిగతా వాటికంటే అవి భూమికి ఎత్తులో మేఘాలకు దగ్గరగా ఉంటాయి. ఈ ఉరుములు పడ్డప్పుడు బిలియన్స్ ఆఫ్ వాట్ల ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఇది ఆల్మోస్ట్ ఒక పెద్ద సిటీ మొత్తానికి ఒక రోజుకు సరిపడే ఎలక్ట్రిసిటీ. ఒక చెట్టు మీద ఉరుము పడ్డప్పుడు ఆ ఎనర్జీ దాదాపు 30 మీటర్ల వరకు స్ప్రెడ్ అవుతుంది. ఆ ఏరియాలో ఉన్న జంతువులు, చెట్లు కంప్లీట్గా కాలిపోతాయి. ఈ ఫ్రెండ్స్ ఆ విషయం తెలియక వర్షంలో చెట్టు కిందికి వెళ్లారు. క్షణాల్లో ఉరుము పడి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి ఈ వర్షాకాలంలో దయచేసి చెట్ల కింద ఆగకండి, అది మీ ప్రాణాలకే ప్రమాదం. ఈ విషయం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరితో షేర్ చేయండి. మీరు చేసే ఒక్క షేర్ ఈ విషయం తెలియని వందల మంది ప్రాణాల్ని కాపాడగలదు.